ఉద్యోగులకు హెల్త్ స్కీమ్ను సత్వరమే అమలు చేయాలి. PRC కమిటీ నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలి. జీవో మూడు వందల పదిహేడు బదిలీలపై సీఎం గారికి ధన్యవాదాలు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ తీర్మానాలను వెల్లడించిన చైర్మన్ వి లచ్చిరెడ్డి. రాష్ట్రంలోని ఉద్యోగులకు హెల్త్ స్కీమ్ను వెంటనే అమలు చేయాలని తెలంగాణ ఉద్యోగుల joint action committee chairman V Lachireddy కోరారు. PRC కమిటీ నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలన్నారు. జన్ జనరల్ ఎన్నికల కోసం బదిలీ చేసిన తహసీల్దార్లను వెంటనే సొంత డిపార్ట్మెంట్కు పంపించాలని కోరారు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ సమావేశం బుధవారం హైదరాబాద్లో చైర్మన్ వి లచ్చిరెడ్డి అధ్యక్షతన జరిగింది. భార్యాభర్తల, వితంతువుల, వికలాంగుల మెడికల్ కేటగిరీ కింద ఉద్యోగులను జోన్స్ ట్రాన్స్ఫర్, పరస్పర ఎన్నికల బదిలీలను చేసినందుకు ఈ సందర్భంగా టీజీఈజేఏసీ తరపున చైర్మన్ వి లచ్చిరెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల pending G P S, leave salary, medical reimbursement బిల్లను వెంటనే విడుదల చేయాలన్నారు. వీటితో పాటు పెండింగ్లో ఉన్న వాహన రవాణా భత్యాలను తక్షణమే విడుదల చేయాలని కోరారు. న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి దశలవారీగా అమలు చేసుకునేందుకు కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో చేసిన పలు తీర్మానాలను లచ్చిరెడ్డి వెల్లడించారు. సమావేశంలో జేఏసీలోని అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు. హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్, ఇతర లోన్స్ అడ్వాన్స్లను పెంచాలి. ఈ కుబేర్లో పది లక్షల లోపు పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలి. ఇందుకు కావలసిన బడ్జెట్ను పెంచాలి. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అదే రోజున వారి పెన్షన్ బెనిఫిట్స్ను అందించాలి. వివిధ విభాగాలలో సర్దుబాటు చేసిన వీఆర్ఓలను ప్రతి గ్రామానికి ఒకరు పనిచేసే విధంగా పోస్ట్ చేయాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి ప్రత్యేక కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలి. ఈఎల్ ఎన్కాష్మెంట్ సీలింగ్ను మూడు మూడు వందల రోజుల నుంచి మూడు వందల అరవై రోజులకు పెంచాలి. ఉద్యోగులకు డ్యూటీ నైపుణ్యాలను పెంపొందించేందుకు ఎంసీహెచ్ఆర్డీలో శిక్షణ ఏర్పాటు చేయాలి. వివిధ క్యాడర్లోని రెవెన్యూ ఉద్యోగులకు ట్రైనింగ్ కొరకు రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలి. Section one ninety seven of C R P C ప్రకారం హెచ్ఓడీల ముందస్తు అనుమతి లేకుండా ఉద్యోగులపై క్రిమినల్ చర్యలు చేపట్టరాదు. ఉద్యోగులు మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలి. ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ సీలింగ్ పరిమితిని పెంచాలి. ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి స్థలాలను మంజూరు చేయాలి. ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీని ఇరవై లక్షలకు తక్కువ కాకుండా పెంచాలి. ఉద్యోగుల HRA పరిమితిని ముప్పై శాతం మరియు ముప్పై ఐదు శాతాలకు పెంచాలి. పీఆర్సీలో ఎస్జిటి, ఎస్సీల మధ్య వేతన వ్యత్యాసాలను తగ్గించాలి. ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు హక్కును కల్పించాలి. ప్రతి ప్రాథమిక పాఠశాలలకు పిఎస్హెచ్ఎం పోస్టును మంజూరు చేయాలి. రాబోయే ఖాళీలలో జీవో మూడు వందల పదిహేడు ద్వారా బదిలీ చేయబడిన అన్ని రకాల స్పౌజ్ వాళ్ళతోనే సర్దుబాటు చేయాలి. జీవో నెంబర్ మూడు వందల పదిహేడు ద్వారా స్థానికత కోల్పోయిన ఉద్యోగులను కూడా వారి సొంత జోన్లలోనే పంపించాలి. జీవో నెంబర్ మూడు వందల పదిహేడు ద్వారా ఏర్పాటు చేసిన ఆప్షన్లో సింగిల్ ఉద్యోగులకు అవకాశం కల్పించాలి. ఎస్సీలకు ప్రమోషన్లలో నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాలి. గత నెల రోజుల కాలం నిరసన తెలిపిన ఎలాంటి న్యాయపరమైన హామీ పొందకుండా ఉండిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పే స్కేల్ ఏర్పాటు చేయాలి. సిపిఎస్ ఉద్యోగుల నుంచి తీసుకున్న సొమ్మును వారు మరణించిన సమయంలో ఇచ్చి ఫ్యామిలీ పెన్షన్ కూడా అందించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీస్ను కోతలు లేకుండా కొనసాగించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి.